JAC జిల్లా చైర్మన్. ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు రెగ్యులర్ చేయాలని మేము సమ్మెలకు దిగడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాలుగా మమ్మల్ని మోసం చేసింది.
మహదేవా, కెమెరా అట్లే పెట్టు.
రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి నేటికి ఆ హామీని నెరవేర్చలేదు. ఈ ప్రభుత్వం వచ్చినా నుంచి బస్సు ఛార్జీలు పెరిగాయి, ఉప్పు పెరిగింది, పప్పు పెరిగింది, అన్ని పెరిగినాయి. కానీ మా జీతాలు మాత్రం పెరగలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము రెగ్యులర్ చేసి మీకు మీ న్యాయమైన డిమాండ్లను నెరవేరుస్తామని చెప్పి మాట ఇచ్చి కూడా నాలుగున్నర సంవత్సరాలు దాటిపోయింది. కానీ ఈ ప్రభుత్వం ఆ ఆలోచన చేయడం లేదు. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మంది ఉద్యోగులు సర్వశిక్ష అభియాన్లో విద్యాశాఖలో కీలకంగా పనిచేస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా జీవో నెంబర్ నలభై నాలుగు, జీవో నెంబర్ ఇరవై, జీవో నెంబర్ ఐదు అని జీవోల మీద జీవోలు ఇస్తుంది. కానీ ఆ జీవోలను పట్టించుకునే నాదు లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ చిరు ఉద్యోగుల బాధను ఈ చిరు ఉద్యోగుల బాధను మీరు అర్థం చేసుకోకపోతే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం.
ఏం మహదేవా, టీచర్ పేజ్ బుల్లోడా?
ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మరి ఈ చిరు ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఆలోచించి మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలి.
బుల్లోడు అంటాడు, టీచర్ పేజ్.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలన్నీ కూడా దూరం చేశారు. అమ్మఒడి లేదు, మరి మరి రేషన్ కార్డు లేదు, పెన్షన్ లేదు. మరి చిన్న జీతంతో పద్నాలుగు వేలు పన్నెండు వేలతో జీతంతో పనిచేసినటువంటి ఉద్యోగులను వీళ్ళు రెగ్యులర్ ఉద్యోగులతో సమానమని చెప్పి మరి నిలువెత్తున మమ్మల్ని మోసం చేసింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొనాలి. ఈ ప్రభుత్వం చిరు ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉండాలి. లేకపోతే వచ్చే ఎన్నికల్లో ఈ ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకుంటాం. కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇప్పటికే మీ టైం అయిపోయింది, ఇంకా రెండు నెలలు మాత్రమే ఉంది. కాబట్టి దయచేసి మీరు ఇప్పటికైనా మా ఉద్యోగుల పట్ల మీరు సానుకూలంగా ఆలోచించి మా ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. ఎందుకంటే గత రెండు మూడు నెలల నుంచి మూడు నాలుగు నెలల నుంచి వేతనాలు రాక అల్లాడిపోతూ ప్రజలు మానసికమైన క్షోభకు గురై ప్రజ మరి ఉద్యోగులు చాలామంది చనిపోయడం జరిగింది తీవ్రమైన ఒత్తిడితో. మరి కుటుంబ బాధ పోషణ పోషణ చేసుకోలేక కూడా మరి ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇవి ఆత్మహత్యలు కాదు, ఇవి ప్రభుత్వ హత్యలు. మా కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఉద్యోగం ఈ ప్రభుత్వం హత్య చేయించింది. కాబట్టి ఈ ప్రభుత్వం మీద అవసరం మీద కేసు కూడా పెడతాం మేము. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము మమ్మల్ని రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి రెగ్యులర్ చేయకపోగా కనీసం మా డిమాండ్లను కూడా పట్టించుకోక మహిళా ఉద్యోగులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి కేజీబీవీలలో మరి ఎస్ఎస్ఏ ఉద్యోగ సమగ్ర శిక్షలో అన్ని విభాగాల సింహ భాగం మరి మహిళా ఉద్యోగులు ఉన్నారు. మరి మహిళా ఉద్యోగులకు child care child care leave లేవు, ఎటువంటి బెనిఫిట్స్ కూడా లేవు. ఈ ప్రభుత్వాన్ని చివరిగా మేము ఈ ఈ చివరి అవకాశం ఈ ప్రభుత్వానికి ఇస్తున్నాం. లేకుంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపుతామని ఎస్ఎస్ఏ జేఏసీ ఉద్యోగాలుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. మాట్లాడు, నీ వాయిస్.